Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. నేను ఇక్కడ కొబ్బరికాయ వచ్చేసి ఆ సైజు నాలుగు కాయలు అయితే ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. ఈ విధంగా మిక్సీలో వేసి తురుముగా చేశాను. తురుమున్నా సరే తురుముకోవచ్చు. ఈ బౌల్స్తో నేను ఫోర్ బౌల్స్ తురుము అనేది ఉంచాను, కొబ్బరి తురుము. ఒక్కొక్క రెండు బౌల్స్కి ఒకటిన్నర బౌలు బెల్లం అయితే తీసుకున్నాను లెక్కగా. నాలుగు బౌలు కొబ్బరి తురుముకి ఒకటిన్నర ఒకటిన్నర చొప్పున ఇంకొంచెంగా యాడ్ చేశాను. అంటే రెండు బౌల్స్ కొబ్బరి తురుముకి ఒకటిన్నర బెల్లం అయితే తీసుకున్నాను. ఇంకొంచెం తక్కువగా తీసుకున్న మీరు తీపిని బట్టి. ఇక్కడ అర బౌలు వాటర్ అయితే వేసి బెల్లం కరిగే వరకు ఈ విధంగా అయితే కలుపుకున్నాను. నేనైతే ఇంకా అప్పటికప్పుడు అనుకుని చేశాను కాబట్టి మిక్సీ వేసాను. ఈ విధంగా బెల్లం కరుగుతూ ఉన్నప్పుడు యాలకులు అయితే నాలుగు ఈ విధంగా దంచి వేశాను. మనకి పాకమేమీ రానవసరం లేదు. ఈ విధంగా మొత్తం కరిగిపోయిన తరువాత మనం కొబ్బరి తురుముకున్న కొబ్బరి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, మొత్తం వేసేసి ఒకసారి కలుపుకోవాలి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ అనేది ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. కొంచెం తీపి తక్కువ తింటాము అనుకునేవాళ్ళు ఒకటి పావు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒకటిన్నర ఎందుకు యాడ్ చేశానంటే మనకి ఎన్ని రోజులైనా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి, డ్రైగా ఉండకుండా. ఇంకా కొంచెం సరిపోతుంది ఆ విధంగా అని నేను యాడ్ చేశాను. ఇదిగోండి, దగ్గర పడే వరకు మనం కలుపుకుంటూ, కొంచెం ప్రాసెస్తో కూడుకుంది కాబట్టి కాస్త టైం అయినా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారు కదా. ఈ అగారో ప్రోడక్ట్ వచ్చేసి చక్కగా మాడకుండా చాలా బాగా నచ్చింది నాకైతే. ఇదిగోండి, వండవుతుందా లేదా చెక్ చేసుకుని ఇంకా ప్లేట్లోకి ఆరబెట్టి ఈ విధంగా కొబ్బరి ఉండలైతే చేశాను.